ప్రస్తుతానికి నేను గ్వాడలూప్లో ఉన్నాను. Guadeloupe నుంచి ఈరోజు మనము ఇప్పుడు Martinique వెళ్ళబోతున్నాం. Guadeloupe ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసా.
నాకు ఇక్కడ ఒక విషయం అర్థమైంది ఏంటంటే, ఇండియన్ పాస్పోర్ట్ మీద నాకు తెలిసి I'm the first person to come here. So ఒక చిన్న గుడ్డ ముక్క తీసుకొని అదేదో మెషిన్లో పెట్టి మైక్రో ఆర్గానిజమ్స్ బయాలజీలో టెస్ట్ చేసినట్టు చెక్ చేసి బయాలజీ ల్యాబ్లో, సో అలా చెక్ చేసి వచ్చి okay you are good to go అన్నారు.
భారీ వర్షం పడుతుంది. మామూలుగా ఐలాండ్స్లో పడిపోతుంది, కానీ ఇక్కడ మాత్రం గత రెండు గంటల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను గ్వాడలూప్లో ఉన్నాను. Guadeloupe నుంచి ఈరోజు మనము ఇప్పుడు Martinique వెళ్ళబోతున్నాం. So Martinique is gonna be my country number seventy one and this year fifty eighth country. So ఇదైతే ఎట్లా అయితే మన Guadeloupe ఎలా అయితే ఫ్రెంచ్ కాలనీయో అది కూడా ఒక ఫ్రెంచ్ కాలనీయే. సో డొమినికాకి పైన నార్త్ సైడ్లో Guadeloupe ఉంది, సౌత్ సైడ్లో మనకి Martinique ఉంది. సో ఇక్కడ నుంచి జస్ట్ వన్ అవర్ పడుతుంది. ఎయిర్ ఫ్రాన్స్ ఫ్లైట్లో ఎక్కి వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ మనం ఎయిర్బిఎన్బిలో ఉన్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి పాయింట్ పిత్రే ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్ట్ డి ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతున్నాము. Fort de France is part of Martinique. And అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, ఆ తర్వాత అక్కడ వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు, ఆ తర్వాత మనం అక్కడ తీసుకున్న ఎయిర్బిఎన్బి ఎలా ఉంది, ఆ తర్వాత నేను already I sele I already spoken to someone. So మనకు అక్కడ వచ్చి మనకి సెలె మనకి పికప్ చేసుకోవడానికి ఈ రోజుకి రేపటికి మనకి టూర్ కోసం ఆల్రెడీ మాట్లాడి పెట్టాను. సో అది ఆ టూర్ ఎలా ఉంది అవన్నీ కూడా చూసుకుందాం. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ విశేషాలన్నీ చూపించబోతున్నా. Anyways, so keep watching, stay tune.
ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. ఇక్కడ నుంచి పాయింట్ పిత్ర ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ నుంచి ఫోర్ట్ డి ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్లో రీచ్ అవుతాం ఇన్ Martinique.
Guadeloupe airport దగ్గరకు వచ్చేసా. సో ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఎయిర్పోర్ట్ ఉంటుంది. And so this is definitely one of the best countries in terms of roads కానీ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ప్లస్ అంతేకాకుండా గ్వాడలూప్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ విన్నాం. సో వీళ్ళకి యాక్చువల్గా మనం చూసాం కదా వీడియోలో, సాటర్డే రోజు వెడ్డింగ్ అయింది. జనరల్గా సండే రోజు వెడ్డింగ్స్ చేసుకుంటుంటారు క్రిస్టియన్స్, ఎందుకంటే చర్చ్లో చేస్తూ ఉంటారు కాబట్టి. కానీ ఇక్కడ సాటర్డేస్ అనేది ఒక సిద్ధాంతంగా ఉందంట. ఎందుకంటే సండే రోజు వీళ్ళందరూ చర్చ్కి వెళ్తారు అండ్ then బీచెస్కి వెళ్తారు, సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి అని సాటర్డే రోజే వెడ్డింగ్ అవుతుంది. అయితే వెడ్డింగ్ కంటే ముందు ఇక్కడ there is something called marriage contract. So multiple types of conditions, multiple types of templates ఉంటాయి. ఆ టెంప్లెట్స్ని సెలెక్ట్ చేసుకుని ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఇద్దరు కలిసి వెళ్ళి ముందు మ్యారేజ్ కాంట్రాక్ట్ సైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనకి ఎట్లయితే మనకి బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఏదైతే ఇస్తారో అదే డిపార్ట్మెంట్లో మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట. సో ముందు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వీళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుందంట. దాంట్లోనే వాళ్ళు ఎలాంటి లయబిలిటీస్ అంటే ఇప్పుడు బేసిక్లీ పెళ్లి కాక ముందు వాళ్ళకి ఏమన్నా వాళ్ళ వాళ్ళపైన ఎలాంటి కేసులున్నా, లేకపోతే ఎలాంటి అప్పులున్నా, ఎలాంటి భారాలున్నా అలాంటి ఏవి వీళ్ళకి సంబంధం లేదు. ఈ డేట్ నుంచి వీళ్ళకి సంబంధం. ఈ ఈ తర్వాత ఒకవేళ వీళ్ళు విడిపోవాల్సి వస్తే ఇవి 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 అని చెప్పేసి అని ముందే ఆల్రెడీ రకరకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ పిక్ అండ్ చూస్ చేసుకుని దాంట్లోంచి వీళ్ళు వెడ్డింగ్ అనేది చేసుకుంటూ ఉంటారంట. సో అలా ముందే అగ్రిమెంట్ అనేది సైన్ చేసుకున్నాకే వీళ్ళకి వెడ్డింగ్ అనేది ఉంటుందంట. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, ఎందుకంటే ఇలా మనకి మన మనం ఎన్నో రకాలుగా మన మన దగ్గర పెళ్లి ప్రమాణాలు చేస్తూ ఉంటాం, కానీ సో ఇక్కడ ప్రాపర్ కాంట్రాక్ట్ అనేది అగ్రిమెంట్ సైన్ చేసుకున్న తర్వాతే చేసుకుంటారంట. It's a very interesting factor, అది మీకు చెప్పాలనిపించింది. ఎనీవేస్, సో మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి we are heading towards Martinique.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసా. నాకు ఇక్కడ ఒక విషయం అర్థమైంది ఏంటంటే, ఇండియన్ పాస్పోర్ట్ మీద ఫ్రాన్స్ వీసాతోని నాకు తెలిసి ఎవరు వచ్చి ఉండరు. నాకు తెలిసి I'm the first person to come here. ఎందుకంటే పోలీస్ వాళ్ళకి అర్థం కావట్లా, ఇమిగ్రేషన్ వాళ్ళకి అర్థం కావట్లా. సో ఇలా యూరోపియన్స్ కాకుండా నాన్ యూరోపియన్స్, ముఖ్యంగా ఇండియన్స్ Guadeloupe వీసా లేకుండా కూడా వస్తారా అని. సో తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుని, అన్న సెయింట్ బాత్స్కి వెళ్ళాను, ఆ తర్వాత నేను వచ్చి ఆల్రెడీ టూ డేస్ అవుతుంది, సో వచ్చేటప్పుడు కూడా మీరు అలాగే అడిగారని చెప్పేసి అంటే మళ్ళీ వాళ్ళు ఫ్రాన్స్ వీసా చెక్ చేసుకొని ఎంట్రీస్ ఎగ్జిట్స్ చెక్ చేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ వెళ్ళేది కూడా మనము Martinique కూడా మళ్ళీ ఫ్రెంచ్ కాలనీ, ఆ తర్వాత ఫ్రెంచ్ గయానా కూడా ఫ్రెంచ్ కాలనీ, ఆ తర్వాత మనం ప్యారిస్కి వెళ్తానని చెప్పాను. సో ప్యారిస్కి వెళ్తానా లేకపోతే వేరే ఇంకేదైనా ఐలాండ్స్కి వెళ్తానా అనేది డిసైడ్ చేసుకోవాలి. సో వాళ్ళకి మొత్తానికైతే ఎక్స్పీరియన్స్ లేదు, అలవాటు లేదు అని అర్థమైపోయింది. సో మనమే first Indian travelling to Guadeloupe. నాకు తెలిసి Guadeloupe మీద ఎవ్వరు కూడా వీడియోస్ కూడా చేసి ఉండరు. సో ఇప్పుడు మీరు చూసేదే first and fresh content from India on Indian passport. So అదొకటి. రెండోది, ఇక్కడికి వచ్చిన తర్వాత సెక్యూరిటీ చెక్లో దాదాపు నాకు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయింది ఆస్ట్రేలియాలో. సో అది ఎందుకైందో తెలియదు కానీ సో మొత్తానికైతే వాళ్ళు నార్మల్గా మన బ్యాగ్ పెట్టేసి పాస్ త్రూ చేయమంటారు. పాస్ త్రూ చేయనప్పుడు మొన్న ఒకసారి ఇంకో కంట్రీలో ఎక్కడో సౌండ్ వస్తే, అలారం వస్తే మళ్ళీ మొత్తం ప్రాపర్గా చెక్ చేశారు. నేను అడిగాను అనమాట, ఏమైంది ఏముంది అని అంటే, లేదు లేదు అప్పుడప్పుడు సిస్టమ్ ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకుంటుంటుంది ర్యాండమ్లీ అని చెప్పేసి. సో ఈరోజు కూడా అలా ర్యాండమ్ సెలెక్షన్ అయిందా లేకపోతే ఏమైందో తెలియదు. సో ఒక చిన్న గుడ్డ ముక్క తీసుకొని సో మొత్తం ఒకటేదో సొల్యూషన్లో డిప్ చేసి నన్ను నా బాడీ మీద, నా ప్రతి ఐటెం మీద, నేను క్యారీ చేస్తున్న హ్యాండ్ బ్యాగేజ్లో ప్రతి ఐటెం మీద చెక్ చేసి అదేదో మెషిన్లో పెట్టి మైక్రో ఆర్గానిజమ్స్ బయాలజీలో టెస్ట్ చేసినట్టు చెక్ చేసి బయాలజీ ల్యాబ్లో, సో అలా చెక్ చేసి వచ్చి okay you are good to go అన్నారు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇది పట్టింది, ఎందుకో తెలియదు. సో ఇది ఇక్కడ రెగ్యులర్ ప్రాసెసా లేకపోతే ఏదైనా మనం ఏదైనా స్పెషల్గా సెలెక్ట్ అయ్యామా సిస్టంలో తెలియదు. సో అలా అయింది. సో మొత్తానికైతే ఇలా జరిగినా సరే ఎప్పుడు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. It's a common procedure which happens in every airport. So వాళ్ళకు ఉండే రూల్స్, వాళ్ళకు ఉండే రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. So I'm waiting at the gate right now. So gate number ten ఇక్కడ.
Martinique వెళ్ళడం కోసం. Martinique కూడా మళ్ళీ వన్స్ అగైన్ ఫ్రెంచ్ కంట్రీనే. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఆల్రెడీ ఒక పర్సన్ వెయిట్ చేస్తున్నాడు మన కోసం. So let's go and visit.
ఈ ఫ్లైటే మనం ఇప్పుడు ఎక్కబోతున్నాము. Flight is about to take off now, flying from Guadeloupe to Martinique. Welcome to Fort de France in Martinique. This is my country number seventy one and ఈ సంవత్సరం ఫిఫ్టీ ఎయిత్ కంట్రీ, యాభై ఎనిమిదవ దేశం. సో సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయిపోయాను. ఇక్కడ ఇమిగ్రేషన్లో ఒక ఫైవ్ మినిట్స్ ఆపారు, వాళ్ళు వెరిఫై చేసుకున్నారు. ప్లస్ నాకు తెలిసి చెప్పా కదా, ఈ ఫ్రాంచ్ ఫ్రెంచ్ కాలనీస్కి ఎవ్వరూ రారు సో ఇండియన్ పాస్పోర్ట్ మీద. సో వాళ్ళు అందుకే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయిపోయారు. సో Martinique నుంచి వస్తున్నా అని చెప్పేసి అని ఆ తర్వాత ఫ్రాన్స్ వీసా చూపిస్తే వాళ్ళు వాళ్ళ సిస్టంలో వెరిఫై చేసుకొని ఓకే అని డన్ అని చెప్పి మళ్ళీ స్టాంప్ వేసి పంపించారనమాట. సో అలా ఇక్కడ నేను నా డెబ్బై ఒకటో దేశంలో అడుగుపెట్టాను. This is Fort de France airport in Martinique. So ఇక్కడ మనం ట్యాక్సీ మాట్లాడుకున్నాము. సో మనం ఎయిర్బిఎన్బికి వెళ్ళే దారి ఎలా ఉంది, ఆ తర్వాత లోకల్ ఏమేమి చూడొచ్చు అనేది చూసుకున్నాం.
సో నేను ఫోర్ట్ డి ఫ్రాన్స్ Martinique వచ్చా. I'm with Kalonji. So he is local tour guide. He can speak English, he can speak French, he can speak Spanish, అన్ని లాంగ్వేజెస్ మాట్లాడగలడు.
Italian and Creole.
Italian and Creole. Creole is the local language.
Yeah,
So Creole ఏంటంటే it is a mixture of English, Spanish and French and local Arawak language. ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే that is Creole. So they speak Creole language. ఎవరికైతే ఇక్కడ లోకల్ వాళ్ళకి మనకి లోకల్ ఫ్రెంచ్ రాదో వాళ్ళు వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు క్రయోల్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు అనమాట. ఫ్రెంచ్ వాళ్ళు ఇంగ్లీష్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, ఇంగ్లీష్ వాళ్ళు ఫ్రెంచ్ కంట్రీస్కి వచ్చినప్పుడు they speak Creole language. So now we're heading towards the Airbnb. ఈరోజు today being a Sunday, everything is closed. So ఈరోజు ఏవి లేవంట.
everything close.
సో అందుకని ఈరోజు చూడటానికి ఏమీ లేదు. So tomorrow morning we'll go start in the early morning and then go until evening. So he's gonna take us, Kalonji is gonna take us to all the good places, best places, and we can visit them.
మీరు చూస్తుంది ప్రిఫెక్టో, that's the government house. ఎందుకంటే ఫ్రెంచ్ వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి ఫ్రెంచ్ వాళ్ళ పేరే ప్రిఫెక్టో అంటారు. ఫోర్టీ ఫ్రాన్స్లోని ఎయిర్బిఎన్బి అకామిడేషన్కి వచ్చేసా. సో దీని లొకేషన్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది, right on the main road. So location ఎలా ఉంది ప్లస్ ఎయిర్బిఎన్బి ఎలా ఉంది అనేది చూసుకుందాం. మామూలుగా మనము బయట నుంచి లోపలికి వస్తాం, కానీ ఇక్కడ నుంచి లోపల నుంచి బయటికి చూపిస్తాం. ఎందుకనేది మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు మనం వచ్చిన ఎయిర్పోర్ట్ రోడ్ ఇదే, ఇలా వచ్చాము. సో ఇదంతా కూడా కంప్లీట్ మెయిన్ రోడ్, మొత్తం అన్నీ క్లోజ్ ఉన్నాయి. సండే రోజు మరీ ఇంత దారుణంగా ఉంటుందో నాకు తెలియదు. ఏ ఒక్క షాపు, ఏ ఒక్కరు అసలు మనుషులే కనిపించట్లేదు. ఇక బిల్డింగ్స్ ఏముంటాయి, ఎవ్రీథింగ్ is closed. So ఈ అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మధ్యలో మనకి ఇక్కడ ఎయిర్బిఎన్బి ఉంది. ఎయిర్బిఎన్బి ఎందుకు ఇక్కడ నుంచి లోపల నుంచి బయటికి చూపిస్తున్నానంటే ఎండ ఇటువైపు ఉంది కాబట్టి, ఇది వెస్ట్ ఫేసింగ్. సో ఇక్కడ మనకి బెడ్ ఇచ్చాడు, plus sofa, dining table, and then ఇక్కడ shower area, and then we have a kitchen. So వంట చేసుకోవడానికి ప్రాపర్ ఫుల్ ఫ్లెజ్డ్ కిచెన్ ఇచ్చాడు, అండ్ ఫ్రిడ్జ్ కూడా. టాయిలెట్ అనేది ఇక్కడ ఉంది. చూసారుగా, బాగుందా? చాలా నీట్గా క్లీన్గా చాలా బాగుంది కదా. మంచి బాల్కనీ కూడా ఉంది, సిట్ అవుట్ ఏరియా చాలా బాగుంది. కాకపోతే ఈరోజు సండే రోజు ఏ ఒక్కటి లేదు, లాస్ట్ సూపర్ మార్కెట్ కూడా ఓపెన్ లేదు, ఫుడ్ తినడానికి ఏమీ లేదు ఆప్షన్. ఒక ఒకే ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది, శ్రీ గణేష అని చెప్పి. వాళ్ళు కూడా ఈరోజు క్లోజ్ అంట. ఈరోజు ఈవినింగ్ ఓపెన్ చేయాలంట. మార్నింగ్ లంచ్కి అండ్ నైట్ డిన్నర్కి ఓపెన్ చేస్తారు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ జనరల్గా, కానీ ఈ రోజు మాత్రం క్లోజ్ ఉందంట. సో చూడాలి, ఏదైనా మనకి ఏదైనా బర్గర్ కింగ్ లేకపోతే మెక్డానల్డ్స్ వెతుక్కోవాలి. సో ఇదన్నమాట నా పరిస్థితి. ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చేసాము. సో కుకింగ్ చేసుకోవడానికి నా రైస్ కూడా నేను సెయింట్ మార్టిన్లోనే మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వంట చేసుకునే అవకాశం కూడా లేదు. సో చూద్దాం. భారీ వర్షం పడుతుంది. మామూలుగా ఐలాండ్స్లో పడిపోతుంది, కానీ ఇక్కడ మాత్రం గత రెండు గంటల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. లక్కీలీ మనకి ఈ బిల్డింగ్ కిందే ఒక షాప్ ఓపెన్ ఉంటే అక్కడికి వెళ్ళి బియ్యం తెచ్చుకొని అన్నం వండేసుకొని తినేసా. సో ఈరోజు ఇంకా బయటికి వెళ్ళడానికి కానీ ఎక్కడ చూ చూడడానికి కానీ ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ ఏమీ లేదు. ఇంకా రేపే పొద్దున్నే మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మొత్తానికైతే తినేసా. సో మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Anyways, so that's it for now. This is R K signing off for today. See you tomorrow. Take care. Bye.